Hi friends, welcome to my channel. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అందరూ ఏం థింక్ చేస్తున్నారంటే, AI మన జాబ్స్ని తీసేస్తుందా లేదంటే జాబ్స్ ఇస్తుందా? అందరు ఇదే ఆలోచిస్తున్నారు. AI మన జాబ్స్ తీసేస్తుందా, జాబ్స్ ఇస్తుందా? బేసిక్గా ట్రూత్ ఏంటంటే ఫ్రెండ్స్, మనం రోజు డైలీ లైఫ్లో చూస్తూ ఉంటాం, చాట్ జీపీటీ అండ్ జెమిని, ఇవన్నీ AI టూల్సే. ఇవి మనకి జాబ్స్ ఇస్తాయా లేదంటే మన జాబ్స్ తీసేస్తాయా అనేది ఇక్కడ టాపిక్. మనం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే, already repeated jobs, data entry, customer support, ఇవన్నీ ఆల్రెడీ డే AI replace చేసేసింది. But A I cannot replace these jobs. Creative thinking, emotional jobs like teacher, doctor and building construction constructors, వీటిని AI రీప్లేస్ చేయలేదు. చేసినా సరే కంప్లీట్గా రీప్లేస్ చేయలేదు. సో AI jobs ఇస్తుందా తీసేస్తుందా అని ఫియర్ పడకుండా AI గురించి పూర్తిగా తెలుసుకొని దాన్ని మన చేతిలో అదుపులో పెట్టుకోగలగాలి. మొన్న ఎలన్ మస్క్ చెప్పారు, A I cannot give job to you, but by learning A I you can get the job అని చెప్పారు. అలా మన AI అనేది మనకి జాబ్ ఇవ్వదు, మనం ఏఐని AI ద్వారా నేర్చుకుంటే జాబ్ తెచ్చుకోగలం అని ఇక్కడ పాయింట్. అర్థమైందా? సో ఏఐ ఏఐ మీ ప్లేస్లో AI రాకూడదు, AI ప్లేస్లో మీరు రీప్లేస్ అవ్వగలగాలి. అదే ఇక్కడ పాయింట్. అర్థమైందా? ఇది ఈరోజు టాపిక్. నిజం చెప్పాలంటే ఈ స్క్రిప్ట్ ఇచ్చింది కూడా చాట్ జీపీటీ, అబౌట్ AI అదే ఇచ్చింది. సో ఇంతే, AI ఏం లేదు అక్కడ. ఓకే.